epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
సింహరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. జీవితాశయం నెరవేరుతుంది. కుటుంబ పురోగతి కోసం వ్యక్తిగత స్థాయిని పెంచుకోవడానికి విశేషంగా శ్రమిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన మార్పులు సంభవిస్తాయి. శని కుంభం నుండి మీన రాశిలోకి ప్రవేశిస్తున్నారు. సింహం నుండి మీన రాశికి 8వ స్థానం అవుతుంది. కాబట్టి మార్చి 29వ తేదీ నుండి సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం కాబోతుంది. కాబట్టి చెప్పుకోదగిన స్థాయిలో జాగ్రత్తలు అవసరం అవుతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కంటికి, కాళ్ళకు సంబంధించిన ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నర్వ్స్ సంబంధించి బ్రెయిన్ కావచ్చు, అరికాళ్ళు, ఈ ఎముకలకు సంబంధించి, నరాలకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆడంబరానికి ప్రాధాన్యత ఇస్తారు. దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఆశ్రయించి ఉన్న వాళ్ళని కొంతమంది దూరంగా తప్పుకుంటారు. ఇందుకు కారణాలు సంపూర్ణంగా మీకు తెలియవు. ఏ పని ప్రారంభించినా నిదానంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి విషయాలు సంవత్సరం ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో బాగుంటుంది. సందర్భానికి తగిన విధంగా నిర్ణయాలు తీసుకుని నష్టపోకుండా మీ ప్రయోజనాలు కాపాడుకుంటారు. Software, banking sector, chartered accounts వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు బాగుంటాయి. అయితే లాభాలు మటుకి అంతంత మాత్రంగా ఉంటుంది. సీజనల్ వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా కుటుంబంలో ఖర్చు పెరుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తు వాహనాలు, వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. శుభకార్యాలు పాల్గొంటారు. అనుకున్న విధంగా నూతన కార్యక్రమాలని ప్రారంభిస్తారు కూడా. విద్యార్థిని విద్యార్థులకు ముందా విద్యాయోగం కనిపిస్తోంది. ఉద్యోగం, గ్రీన్ కార్డ్, H1B వంటివి లాభిస్తాయి. పెద్దవాళ్ళు చెప్పిన మంచి మాటలు వినకపోవడం వల్ల కొంత నష్టపోతారు. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. సంతాన విషయంలో ఎక్కువ శ్రమించవలసి ఉంటుంది. పిల్లల విషయమై జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో విభేదాలు తలెత్తుతాయి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంతానం లేని వారికి ఈ సంవత్సరం సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 3వ నెల లేదా 5వ నెల వచ్చేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
లేకపోతే అబార్షన్ అయ్యే సూచన కనిపిస్తోంది. కాబట్టి ముఖ్యంగా సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మే 2025 తర్వాత కుదురుతుంది. గృహయోగం, వాహనయోగం ఉంది. బంధువులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. సినీ, కళ, సంస్కృత రంగాల్లో ఉన్నవారికి మంచి ప్రఖ్యాతి లభిస్తుంది. అవార్డులు కూడా లభిస్తాయి. మీ ఉన్నత స్థానం చూసి ఓర్వలేని వారు ఉంటారు. వారిని పక్కన పెట్టండి. ఎందుకంటే గత కొంతకాలంగా ఇబ్బంది పడ్డారు, ఒక్కసారిగా మీరు ఎదిగిపోతున్నారు అనే ఈర్ష్యాభావాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని దూరంగా పెట్టి కెరియర్ మీద, ఫ్యామిలీ మీద ఎంత ఫోకస్ చేస్తే అంత మంచిది. లేకపోతే జీవిత భాగస్వామితో, పిల్లలతో ఇబ్బందులు పడే అవకాశం గోచరిస్తుంది. ఒక్కొక్కసారి డివోర్స్ కూడా వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుని మాట పట్టింపులు పోకుండా సామరస్యంగా ఉన్నట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. లేకపోతే కొన్ని ఇబ్బందులు తలెత్తవలసిన పరిస్థితి గోచరిస్తుంది. భాగస్వామి వ్యాపారాలు కాకుండా సింగిల్గా వ్యాపారం చేసుకునే వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. ఆర్థిక అంశాలు బాగుంటాయి. గత 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుందని చెప్పచ్చు. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకుంటే మేలు జరుగుతుంది. ఎందుకంటే ఎవరో అప్పు అడిగారని లేదా షూరిటీ అడిగారని సంతకాలు పెట్టి అప్పు ఇవ్వకుండా వచ్చిన ధనాన్ని ఫిక్స్డ్ డిపాజిటే కావచ్చు, లేదా ఫ్లాట్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ ఏదైనా సరే సేవింగ్స్ రూపంలో ముందుకెళ్ళండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అన్నీ బాగుంటాయి. వ్యాపార పరంగా విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎన్నో ఏళ్ళ నుండి ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకుంటారు. అవి ఈ సంవత్సరం నెరవేరే అంశంగా చెప్పవచ్చు. మీకున్న పరపతిని ఉపయోగించి నలుగురిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. అలాగే ప్రాఫిట్ కూడా ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది. గడిచిన 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వీరికి చాలా బాగుందని చెప్పవచ్చు. ప్రతి విషయానికి మీ ఆలోచనతోనే ముందుకు వెళ్ళండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు వీరు తీసుకోవాలి. ముఖ్యంగా సయాటక సంబంధించి, యూట్రస్ సంబంధించి, మోకాళ్ళు, అరికాలు సంబంధించి ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తగినంత విశ్రాంతి కూడా వీరికి చాలా అవసరం. ఎందుకంటే స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది వీరికి. అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కూడా కావచ్చు. ముఖ్యంగా పిల్లల భవిష్యత్ దృష్టిలో ఉంచుకొని ఎక్కువ ఆలోచన చేస్తారు. వాటి వలన ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి రాజకీయ పరంగా బాగుందని చెప్పచ్చు. అయితే ఏ పని చేసినా ఎటు వెళ్ళాలో ఆలోచన లేని విధంగా ఉంటుంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే స్తబ్దత ఏర్పడుతుంది. ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తారు. అయితే వీటి విషయంలో కొన్ని జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే మీరు ఊహించిన విధంగా పదవులు కానీ ప్రాజెక్టు కానీ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి ఈ సంవత్సరం కొన్ని ఆటంకాలు ఎదురైనా చివరి నిమిషంలో అవి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. ఎడ్యుకేషన్ లోన్ సంబంధించి మంజూరు అవుతుంది. విదేశాల్లో ఎంఎస్ కంప్లీట్ చేసి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుండో 3 సంవత్సరాల నుంచి ఉద్యోగం రాక వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అష్టమ శని ప్రభావం అందరి మీద ఉండదు. కొంతమంది బాగుంటుంది, కొంతమంది బాగుండదు. వారి వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి పరిశీలించినట్లయితే శని ప్రభావం ఎంతవరకు ఉంది, వాటికి తీసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి సూచించబడతాయి. మీకు ఎటువంటివైనా వివరాలు తెలుసుకోవాలంటే మా కింద నంబర్లు ఉన్నాయి. నంబర్కి ఫోన్ చేసి మీ జాతక విషయాలని వివరాలని ఇవ్వండి, తగిన పరిహారాలు చెప్పబడతాయి. ఈ అష్టమ శని నడుస్తున్న వారికి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేసి అఘోర పాశుపత హోమం చేయించాలి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రాన్ని పఠించండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేసినట్లయితే శని దోషం తగ్గుతుంది. రోజుకి 108 సార్లు లేదా 54 సార్లు నవగ్రహాల్లో శని స్తోత్రాన్ని పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తులతో కానీ నవగ్రహ ఒత్తులతో కానీ దీపారాధన చేయండి. ముఖ్యంగా మగవారు చేయడం వల్ల మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మీకు తోచింది ఏదో ఒక శుక్రవారం కానీ శనివారం కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అయ్యి ఏదైనా పని చేస్తే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద సింహరాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.